ఈరోజు ప్రవచనానుసారముగా, ప్రవచనాత్మకంగా చెబుతున్న మాట ఏంటంటే, కేంద్రములో 2024 గిలియాదుకు వెళ్ళి అతనితో కూడా దేశములో మిగిలిన ప్రజల మధ్య కాపురముండెను. ఆ రాజదేహ సంరక్షణ అధిపతి అయిన నెబూజరదాను అని చెప్తున్నాడు, అయ్యా రండి నాతో పాటు, నేను వెళ్తున్నాను, నిన్ను భద్రంగా కాపాడతా, నిన్ను భద్రంగా కాపాడతా, నా దగ్గర రండి అని చెప్పాడు. శత్రువుల దగ్గరనే భద్రత దొరికింది యిర్మీయాకు. అయితే యిర్మీయా అన్నాడు, నేను గెదలియా కుమారుడైన, నేను అహీకాము కుమారుడైన గెదలియా దగ్గర వెళ్తానండి అని చెప్తూ, నీ ఇష్టం అండి, మీరు ఎక్కడికైనా వెళ్ళచ్చు అని చెప్తూ వచ్చాడు. ఈ దినాల్లో కూడా ఈరోజు 13వ తారీఖు ఎలక్షన్ డే, ఎలక్షన్ రోజు. ఈరోజు 13వ తారీఖున దేవుని వాక్యముని ప్రకటించుటకు దేవుడు నాకు ఒక ఆలోచన అనుగ్రహిస్తూ వచ్చాడు. భద్రముగా కాపాడుతానంటున్నాడు, భద్రముగా కాపాడి బలపరుస్తానంటాడు. దేవుడు కార్యములు ఉన్నతముగా ఉంటాయని దేవుడు వాక్యము సెలవిస్తా ఉంది. ఈరోజు దేవుని యొక్క మాట భద్రత, నేను నీకు భద్రత ఇస్తానంటూ ఉన్నాడు. శత్రువుల దగ్గరనే భద్రత, శత్రువుల దగ్గరనే భద్రత. ఈరోజు కేంద్రంలో 2024 మరలా BJP అనే ప్రభుత్వము మరలా రాబోతుంది, మరలా రాబోతుంది. కానీ రాజ్యాంగాన్ని మారుస్తాం, అది మారుస్తాం, ఇది మారుస్తాం అంటారు. వాళ్ళ యొక్క ఆలోచనలు ఏమీ నెరవేరవు. వారి ద్వారానే దేవుడు పని చేసుకోబోతున్నాడు. ఈ
మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నరేంద్ర మోదీ.
కాసేపట్లో మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు మోడీ. రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి.
మరలా BJP అనే ప్రభుత్వము రాబోతుంది. అయినా క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా ప్రజలందరికీ భద్రత దేవుడు ఇస్తాడు. దేవుడు అనుగ్రహించగలడు భద్రత. పరిపాలన అప్పగించాడు, ఆ పరిపాలన కొనసాగించుకోవాలి. ఆ పరిపాలన కొనసాగించుకోకుండా ప్రజల మీద వేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడు. దేవుడు ఇంకొక అవకాశం ఇస్తున్నాడు. ఫరోకి దేవుడు 10 మార్లు అవకాశం ఇచ్చాడు తెలుసా? ఎందుకు? తన ప్రజలని బయటికి రప్పించడం కొరకై 10 మార్లు అవకాశం ఇచ్చాడు. ఈ 10 మార్లు అవకాశం ఇచ్చినప్పుడు వినియోగించుకోలేదు 10 మార్లు. తర్వాత త్రోసివేయబడిన పరిస్థితి. దేవుడు కూడా 10 మార్లు అవకాశము మోడీకి ఇచ్చారు. మరలా ఇంకొక అవకాశము దేవుడు ఇస్తాడు. దాన్ని వినియోగించుకునే వ్యక్తిగా ఉంటే స్థిరపరచబడతాడు, లేకపోతే నష్టాన్ని చవిచూస్తాడు.
కాబట్టి ఆలోచించుకోవాల్సిన బాధ్యత నీ మీద నా మీద ఉంది. భద్రత దేవుడిచ్చేవాడు. కలవరపడొద్దు, కృంగిపోవద్దు. శత్రువుల దగ్గర కూడా నేను మీకు ఆహారం పెడతానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శత్రువుల ఎదుట నిన్ను ఆహారం పెట్టి నిన్ను పోషిస్తానంటున్నాడు ఆయన. కానీ భద్రపరిచేవాడండి, స్థిరపరిచేవాడు ఆయన, కాపాడతారు. ధైర్యంగా ఉండండి. కాబట్టి దేవుని యొక్క వాక్యము సత్యమైనది, దేవుని మాట చాలా బలమైనది. ఆయన నమ్మిన వారి ఎడల ఆయన తప్పక సహాయం చేస్తారు. కొంచెం శ్రమ పడవచ్చు. అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు చాలా శ్రమ పడ్డారు. ఎన్ని సంవత్సరాలు? 400 సంవత్సరాలు శ్రమ పడ్డారు. తర్వాత బయటికి వచ్చారు వాళ్ళు. ఎలా? గొప్ప సమూహముతో. ఇంకా అయిపోలేదు, దేవుడు మోడీకి మరలా ఒక ఛాన్స్ ఇవ్వబోతున్నాడని. కాబట్టి దేవుని యొక్క కార్యములు భారతదేశంలో జరగాలని దేవుని యొక్క ఆలోచన. వాళ్ళ ఎంత కఠినముగా చూసినా ఇంకా విస్తరించే పరిస్థితి. ఆ దినాల్లో, అపోస్తుల దినాల్లో కూడా హింస పెరిగినప్పుడు అనేక మంది అంటే అనేక చోట్లకు వెళ్ళి సువార్త ప్రకటిస్తూ వచ్చారంట. కాబట్టి దేవుని యొక్క సువార్త ప్రకటించడం కొరకు దేవుడు తప్పక ద్వారాలు తెరుస్తారు. కాకపోతే వీరిలో సహనం కనపడాలా, ఓపిక కనపడాలి. అందుకే చివరి దినాల్లో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, గర్జించు సింహం వలె సైతానుడు వేగుతున్నాడని. క్రైస్తవులకి ఎంత కీడు చేశాడు, అనేక రకంగా బాధ పెట్టే పరిస్థితులు, రాజ్యాంగాన్ని మారుస్తాము అని. కానీ ఏది కూడా అతడు చేయకుండా ఆపే శక్తి దేవుడు తీసుకుంటాడు. జ్ఞాపకం చేసుకోండి. ఆ తర్వాత ఈ యొక్క భద్రత గురించి నేను చెబుతూ, శత్రువు ఎదుట కూడా మనకు దేవుడు భోజనాన్ని సిద్ధపరచగలడని, భోజనాన్ని పెట్టగలడని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే నీ భద్రత దేవుడి మీద ఉంచు, మనుషుల మీద కాదు. ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని మనుషుల మీద కాకుండా నువ్వు దేవుడి మీద కనుక నీ యొక్క భద్రతను ఉంచితే.
దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు, దానియేలుకు దర్శనం అర్థం కానప్పుడు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. అదే మనం చూస్తూ వచ్చాం. దానియేలు గ్రంథము 9వ అధ్యాయములో మనం ప్రత్యేకమైన విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దానియేలు గ్రంథము 9వ అధ్యాయంలో ఒకసారి మీరు చూడండి. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం, నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడిని యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని. నేను అలాగూ మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూసిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలు ఆ మనుషుడు సాయంత్రం బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతను నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీవు గ్రహింపశక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని, నీవు బహుప్రియుడువు, గనుక నీవు విజ్ఞాపన చేయని ఆరంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకు వెళ్ళవలని ఆజ్ఞ బయలుదేరెను. దానియేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దానియేలు కొరకు గాబ్రియేలు దూతే వచ్చాడు. ఎంత ఉన్నతమైన కృప! నీకు ప్రార్థన చేస్తున్నప్పుడు అర్థం కాదు నీకు. దర్శనాలు నాకు రావే ఎందుకు ఎందుకు అనుకుంటున్నావేమో, ప్రభువు ఇచ్చే సమయం నీకు ఇస్తాడు. ప్రార్థన చేయి దాని గురించి. ప్రవచనావరం అందరికీ ఉండదు, కొందరికి మాత్రమే దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు దానియేలుకు సమస్త వరాలు ఇచ్చాడు. దానియేలు బహుప్రియుడిగా మారిపోయాడు. ఈరోజు ప్రార్థన కుడికకు వచ్చిన నీవు, ప్రార్థన చేయడానికి వచ్చిన నీవు దేవుని సన్నిధిలో తగ్గించుకొని పరిశుద్ధత కలిగి విశ్వాసం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నీతో మాట్లాడతాడు, నాతో మాట్లాడతాడు, గుర్తుపెట్టుకో. ఈ మధ్యకాలంలో గత కొన్ని రోజుల నుంచి మనం ప్రార్థన గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎలా ప్రార్థన చేస్తే దేవుడు తెలియజేస్తాడు అని సంఘములో ప్రార్థన గురించి వ్యక్తిగతంగా నేను తెలియజేస్తున్నాను. అందుకే మనము ఆన్లైన్ ప్రేయర్లు కూడా పెట్టుకోవాలని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాను. గొలుసు ప్రార్థనలు కూడా ఏర్పాటు చేయాలని నేను చెబుతా ఉన్నాను. సరే, ప్రార్థన చేస్తున్నారంటే కొంతమంది చేయలేకపోతున్నారు, ఎక్కువ భారంతో ప్రార్థన చేయండి. నాకు ప్రార్థనకు జవాబు వచ్చి నేను చెప్పమంటారా? నా జీవితంలో దేవుడు కొన్ని విషయాలు బయలుపరిచాడు. ఆ బయలుపరిచిన వాటిని ప్రజలకు తెలియజేస్తే అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. దాని కొరకే ఈ ఆంధ్రాలో ఎవరు గెలుస్తారు అని చాలామంది ఫోన్లు చేసి అడగడం జరుగుతూ వచ్చింది. దాని కారణం వలన దేవుని యొక్క చిత్తం ఎరిగి, దేవుని యొక్క ఆలోచన ఎరిగి ఎవరు గెలుస్తారో కూడా దేవుని మాట ద్వారా ఎలక్షన్లు రాకముందే 4 నెలల క్రితమే సంఘములో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతూ వచ్చింది. ఈ విషయాలు చెబుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. ఆ తర్వాత కేంద్రంలో ఎవరు వస్తారో కూడా మీతో ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతూ వచ్చింది. వాటిని కూడా చెప్పడం జరిగింది. కేంద్రంలో ఎవరు వస్తారు అని చాలామంది అడిగారు. అడిగినప్పుడు అయ్యా వాటి గురించి మనకు సంబంధం లేదు, కానీ అయితే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం ప్రజలకు తెలియచేయాలి, వాక్యాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కేంద్రంలో వచ్చేవారి గురించి కూడా చెప్పడం జరిగింది. కేంద్రంలో ఎవరు వస్తారు అని మాట్లాడినప్పుడు, దేవుని దగ్గర అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట, భద్రతిస్తా, భద్రతిస్తా, నేను శత్రువుల దగ్గర ఉన్నావా భద్రతిస్తా, నీ బంధువుల దగ్గర ఉన్నావా భద్రతిస్తా, బయటికి వెళ్తున్నావా భద్రత ఇస్తా, శత్రువుల దగ్గర నీకు భోజనం పెడతాను, భద్రత ఇస్తానని దేవుడు మాట్లాడాడు. మిత్రుల దగ్గర భద్రత ఇస్తాను అని మాట్లాడాడు ఆయన. దాని యొక్క మాటను బట్టి దేవుడు ప్రార్థనలో నేను కనిపెట్టి అడిగినప్పుడు ప్రభువు నాకు ఇచ్చిన ఆలోచన ఏంటి అంటే, కేంద్రంలో మరలా మూడవసారి కేంద్రములో BJP ప్రభుత్వం రాబోతుంది, మోడీ ప్రధానిగా మారతాడు అని చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా సీఎం ఎవరు గెలుస్తారో కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మనకు చాలా సందర్భాల్లో కొన్ని లైవ్ మెసేజ్ ఇవ్వలేదు, కొన్ని లైవ్ మెసేజ్ ఇచ్చాము. ఇది 13వ తారీఖు ఎప్పుడో మరి లైవ్ మెసేజ్ అందించడం జరిగింది. ఆ సమయంలో పిల్లలు కూడా లైవ్ పెట్టారు. ఆ వర్తమానాన్ని అందించడం జరుగుతూ వచ్చింది. ఇంకా మనం చర్చి కన్స్ట్రక్షన్ వర్క్లో ఉన్నాం కదా, మందిర పని జరుగుతూ ఉంది. ఆ మందిర పని వలన ఒక చిన్న మందిరం వేసుకుందామని మాకు ఆలోచనతో ఆ మందిరాన్ని ఒక రేకులతో వేసుకుందామనే ఒక ఉద్దేశంతో మందిరాన్ని నిర్మించడం కొరకు దాని కొరకు చాలా చోట్ల ప్రయాసపడుతున్నాం, చాలా చోట్ల తిరుగుతూ ఉన్నాము. ఎలా చెయ్యాలా ఎలా అనే ఉద్దేశంతో దాని కొరకు ప్రయాసపడుతున్నాం. దాని వలన ఎక్కువగా భారంతో ప్రార్థనలో గడవడం జరుగుతూ వచ్చింది. ఎలక్షన్స్ జరిగాయి. జరిగిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మాత్రము సీఎంగా ఎవరు ఈ కూటమి గెలుస్తుందని చెప్పడం జరిగింది. కూటమి గెలుస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ విధంగా గెలుస్తూ వచ్చింది. కేంద్రంలో కూడా ఎవరు వస్తారో కూడా మాట్లాడడం జరిగి చెప్పడం జరిగింది. సంఘంలో చెప్పినప్పుడు మోడీ గెలుస్తారని, BJP ప్రభుత్వం వస్తుందని ఇవన్నీ చెప్పడం జరిగింది. మీకు విషయాలన్నీ వాక్యంలో విన్నారు కదా, మీకు గుర్తుంది. దేవుడు మాట్లాడిన మాట స్పష్టముగా చెప్పడం జరిగింది. దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. బైబిల్ పవర్ మినిస్ట్రీ అని యూట్యూబ్ ఛానల్, మనకు 2 యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా. ఒకటి పాస్టర్ వరప్రసాద్, రెండోది బైబిల్ పవర్ మినిస్ట్రీ. ఆ బైబిల్ పవర్ మినిస్ట్రీలో లైవ్ జరుగుతూ వచ్చింది. అది ఎలక్షన్స్ జరగకముందే, ఓట్లు వేయకముందే చెప్పిన మాటలు అవి. సర్వే చేసి చెప్పడం కాదు, మనమేమి సర్వే వాళ్ళం కాదు, సర్వేలు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గర చెప్పేది కాదు. అక్కడి నుంచి ఆజ్ఞ వస్తుంది. దేవుడు మాట్లాడుతూ వచ్చారు, తెలియజేస్తూ వచ్చారు. నేను దాన్ని బట్టి గొప్ప వ్యక్తిని నేను ఫీల్ కావట్లా, నేను చెబితే జరిగిందంటలా, ఆయన తప్ప. అందుకే యోసేపు అంటాడు, ఫరోకు కల వచ్చినప్పుడు యోసేపు అంటాడు, యోసేపుని పిలిచినప్పుడు యోసేపు ఒక మాట అంటాడు. ఆ మాట నాకు చాలా ఇష్టమైంది. ఫరోకు కల వచ్చినప్పుడు యోసేపుని పిలిచి, చెరసాల్లో నుంచి యోసేపుని పిలిచి యోసేపును దగ్గర తీసుకొచ్చినప్పుడు, అయ్యా ఇలా కల వచ్చిందంటే అంటాడు, అది నా వల్ల కాదు అంటాడు. నా వల్ల కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునుగాక అంటాడు. దేవుడే క్షేమకరమైన ఉత్తరము ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఏ విధంగా పెట్టాలో దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. చెప్పిన ప్రతి ప్రవచనం, చెప్పిన ప్రతి మాట దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. ఈ దినాల్లో దైవజనుల ద్వారా చాలామంది అనేకమైన వ్యతిరేకమైన మాటలు మాట్లాడేవారు ఉన్నారు.
కానీ చెప్పినది కరెక్ట్గా చెప్పినట్లుగా జరుగుతూ వచ్చింది. అది కూడా ఏదో పేరు కొరకు ప్రఖ్యాతుల కోసం కాదు, ప్రజల క్షేమం కొరకు చెప్పాం. జాగ్రత్తగా ఉండండి, పరిస్థితులు ఎలా ఉంటాయో అని వర్తమానాలు మీకు ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా ఉండండి, 2024 ఇంకా ఆఫ్టర్ that చాలా వేదనకరమైన పరిస్థితులు అనేది కలుగుతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెబుతూ ఈ యొక్క విషయాలను కూడా జ్ఞాపకం చేసుకోవడం జరుగుతూ వచ్చింది. అయితే మనము ఆ వ్యక్తుల గురించి భారంతో ప్రార్థన చేయాలా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీఎం గురించి ప్రార్థన చేయాలా, తర్వాత ఆ కేంద్రంలో ఉన్న BJP ప్రభుత్వం వారు కూడా అవకతవకలు చేయడం, మణిపూర్లో అంత జరిగితే ఏం పట్టించుకోవాలా, క్రైస్తవులకు ఈ విధంగా బాధ పెట్టినప్పుడు పట్టించుకోవాలా. వేదనకరమైన సిచ్యువేషన్, బాధాకరమైనది. నాకు BJP అంటేనో కక్ష లేదు, కాంగ్రెస్ అంటేనో కక్షనో ప్రేమనో లేదు, లేకపోతే జగన్ అంటేనో ప్రేమ లేదు, చంద్రబాబు అంటేనో ప్రేమ లేదు, కక్ష లేదు. అందరూ సమానమే, అందరూ సమానమే. దేవుడు మాట్లాడిన విషయాలను పంచుకుంటూ ఉన్నా నేను, అంతే తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి భారంతో వీటి గురించి భారంతో ప్రార్థన చేయండి, గుర్తుపెట్టుకోండి, ప్రతి విషయాన్ని మనసులో పెట్టుకోండి. ఈ 5 సంవత్సరాల పరిపాలన కొంత కఠినంగా మారబోతుంది. కొంత 5 సంవత్సరాలు కాదు, ఈ 2024 మీరు చూస్తారు కొంత కఠినమైన పరిస్థితులు కలగబోతాయి. అయితే భారంతో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. దేవుడు క్షేమకరమైన సమాధానం, క్షేమకరమైన విధానంలో భారతదేశాన్ని కాపాడాలి. దేవుడు కాపాడి భద్రపరచాలి. కాబట్టి దేవుడు ఆ విధంగా స్థిరపరిచాడు. ఆయన ప్రవచనాలను చెబుతూ జరగబోయే భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు ఆయన వాటి తెలియజేవాడు. దానియేలు అదే చూస్తూ ఉన్నాడు. దానియేలు ఆ సంగతి గురించి మాట్లాడుతున్నాడు. దర్శనం అర్థం కానప్పుడు దానియేలుకి దేవుని యొక్క దేవదూత గాబ్రియేలు వచ్చి చెప్పాడు దర్శనం భావం. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఇలాంటి దర్శనవరము ప్రవచనవరము నీకు కావాలంటే ఉరిక రాదు. దేవునిలో భారంతో ప్రార్థన చేయాలా, కనిపెట్టాలి, కృతజ్ఞత కలిగి ఉండాలా, ప్రభుతో గడపాలి. చాలామంది అనేక రకమైన విషయాలు పబ్లిష్ చేస్తూ ఉన్నారు. ఆయనది ప్రవచనం ఫెయిల్ అయిపోయింది, ఈయన ప్రవచనం ఫెయిల్ అయిపోయింది, ఆయనది ఫెయిల్ అయిపోయింది, ఈయనది ఫెయిల్ అయిపోయిందని వారి వీడియోలను తీసుకొని పెడతా చేస్తూ ఉన్నారు. ఈయనది ఫెయిల్ అయిపోయింది, ఆయనది ఫెయిల్ అయిపోయిందని.
మరి జరిగిన వాటి గురించి చెప్తున్నారా? ఇదిగో ఈ వ్యక్తి చెప్పాడు, ఈ వ్యక్తి చెప్పాడు జరిగిందని చెప్పగలరా? కుళ్ళు, కక్ష, స్వార్థము, ఎప్పుడు దొరికితే పట్టుకుందామనే ఒక ఆలోచన, దానివల్ల చెప్పట్లే. వద్దు, ఎందుకు వాటి గురించి మనకి జరిగింది, జరిగినప్పుడు వాటి గురించి వివరిస్తావా? ఇదిగో జరిగింది ఇట్లా అని చెప్పగలరా? చెప్పరు. జరగనప్పుడు వారు ఒకప్పుడు చెప్పారు, నెరవేరింది. అబద్ధ ప్రవక్తలు అవుతారా వాళ్ళు? ఏంటి అబద్ధ ప్రవక్త లక్షణాలు? ఏంటి అబద్ధ ప్రవక్త లక్షణాలు అసలు ఏంటి తెలుసా మీకు? వాక్యం బాగా చదువుతున్నారా? అబద్ధ ప్రవక్త లక్షణాలు అంటే క్రీస్తు నుండి చెడగొట్టడం, క్రీస్తు నుండి వేరు చేయడం, క్రీస్తు యొక్క మాటలు చెప్పకుండా వ్యర్థమైన మాట చెప్పి దేవునికి దూరపరచడం అబద్ధ బోధకుల లక్షణం. అబద్ధికులు. చదవలేదా? బైబిల్ చదవలేదా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే మీరు ఈ దినాల్లో చాలామంది చూస్తూ ఉంటారు వీడియోలు చూసి ఈయన అలా ఆయన అలా మాట్లాడుకుంటున్నారు. అవసరం వాటి గురించి అవసరంలే. ప్రార్థన చేయండి, భారంతో దేవునితో గడపండి. దేవుడు అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. నీతో దేవుడు మాట్లాడతాడు, తెలియజేస్తాడు ఆయన. కాబట్టి నేను ప్రవక్తనని చెప్పుకోవట్లా, నేను గొప్ప దేవుని యొక్క సేవకుని చెప్పుకోవట్లా, నేనేం చెప్పట్లా. నేను దేవునికి పాదాల దగ్గర ఉండే పాద పరిచారకుడిని అంతే. ఏదో ఆయన తెలియజేసిన చిన్న మాటలను ప్రజలు క్షేమంగా ఉంటారు కదా, ప్రజలు అర్థం చేసుకుని జ్ఞానంతో బతుకుతారు, రాబోయే సంగతుల గురించి తెలియజేస్తే మంచిగా ఉంటారు ఉద్దేశంతో దేవుడు తెలియజేసిన విషయాలను నేను అప్పుడప్పుడు తెలియజేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇంకా మొత్తం వాక్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంత వాక్యం ద్వారానే వెళ్తూ ఉంటాం. అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, అనేక కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి దేవుని యొక్క మహిమ కొరకు మనం పరిచర్య చేయాలి. ఈరోజు అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలని వాళ్ళని అంటూ చాలామంది వీడియోలు పెడతా ఉన్నారు. వారి ద్వారా ఎంతమంది రక్షించబడ్డారో తెలుసా? ఎంతమంది మార్చబడ్డారో తెలుసా? ఎంతమంది మారు మనసు పొందారో తెలుసా? ఎంతమంది దేవుణ్ణి నమ్ముకొని స్వస్థతలు పొంది అద్భుతాలు చూసి అన్యజనులు కూడా మార్చబడిన వారు ఉన్నారండి. అలా వీడియోలు పెడుతున్నట్టు కుళ్ళుతో పెట్టేది గుర్తుపెట్టుకోండి. అలాంటి వీడియోలు పెడుతుంటే స్వార్థంతో పెట్టే వీడియోలే, దేవునికి మేలుకరం కాదు అట్లాంటివి. అస్సలు నువ్వు పెట్టే వీడియోలు, నువ్వు పెట్టే మాటలు, నువ్వు చెప్పే సాకులు, నువ్వు చెప్పే మాటల ద్వారా ఏ ఒక్క ఆత్మైన రక్షించబడుతుందా? అతని మీద ద్వేషం కలగొచ్చు, బట్ అతని ద్వారా రక్షించబడిన వ్యక్తులు కిందికి జారిపోతారు. వాళ్ళను నువ్వు రక్షించగలవా? వారికి సువార్త మళ్ళా చెప్పగలవా? ఎందుకు నీకు? అన్యజనులు మనల్ని చూసి ఊస్తున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎప్పుడన్నా వాళ్ళ గురించి చెప్పుకుంటున్నారా? ఇతర మతాల గురించి మనకు అవసరంలా, ప్రత్యేకంగా పర్టికులర్గా నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఇతరమైన వ్యక్తులు వాళ్ళ యొక్క పూజారులో, వాళ్ళ యొక్క ఇమాములో, వారి వారి యొక్క మత పెద్దలు ఉంటారు కదా, వారు చెప్పినవి జరగనప్పుడు, వారి యొక్క తప్పులు చేసినప్పుడు, వారు అమ్మాయిలు ఇలా చేసినప్పుడు, ఇలా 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 సంథింగ్ పాపం ఇలా చేసి వీడియోలు పెడుతున్నారా? ఏమయ్యా మైండ్ పనిచేయదా? ఎందుకు మనం అనుకుంటాం మేము నిఖార్సుగా చెప్తున్నామండి, మేము కరెక్ట్ అని. మనం చేసే దాని ద్వారా మన యొక్క సేవ దేవుని సేవ పాడైపోద్దే, గుర్తుపెట్టుకోండి. దేవుని సేవ పాడైపోదని గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు వారు చెప్పారు, పొరపాటు అయిపోయింది, దేవుని బట్టి చెప్పారని మాట్లాడుతున్నారు. కానీ వారి యొక్క ఆలోచన బట్టి చెప్పారేమో. అయినా మనము వారిని క్షమించి వదిలేసి పెట్టాలి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి వీటి గురించి. భారముతో ప్రార్థనలు గడపండి. ప్రభు అనేక విషయాలు తెలియజేస్తూ ఉంటాడు, కృప చూపిస్తాడు ఆయన. మందిర పని గురించి కూడా భారంతో ప్రార్థన చేయండి. మందిరము చాలా మనకు అంత స్తోమత లేదు మందిరం కట్టుకోవడం. ఒక చిన్న గుడిసెలాగానే వేసుకుందాం, ఒక చిన్న పాకాలాగా వేసుకుందాం అనే ఉద్దేశంతో ప్రయాసపడుతున్న దాని గురించి పైనుంచి ఎక్కడ మనకు రూపాయి ఎక్కడి నుంచి రాదు. రూపాయి డబ్బులు వస్తే ఈ సొక్క గత 10 సంవత్సరాలు చేసుకుంటున్నాం. ఇట్లాంటి సొక్క 10 సంవత్సరాల నుంచి నా సొంతంగా నేను ఎప్పుడు సొక్కాలు కొనుక్కోవాలా, ఎప్పుడు బట్టలు కొనుక్కోలేదు, ఎప్పుడు సొంతోటి కొరకు ఇంటి కొరకు ఎప్పుడు ఖర్చు పెట్టుకోవాలి నేను ఎక్కువగా. పిల్లల గురించి కూడా ఖర్చు పెట్టుకోలేదు. కేవలం దేవుని సేవ. ఒకవేళ ఎవరైనా ఇచ్చినా కూడా ఇవి మైకులకు, దేవుని యొక్క పరిచర్య కొరకు ఉపయోగించుకోవడం, ఎవరైనా బాధలో ఉంటే వారికి సహాయం చేయడం, అంతే తప్ప ఇంకా ఈ సేవలో సంపాదించుకునేది కాదు, ఆత్మల సంపాదనే. కాబట్టి మందిర పరిచర్య గురించి ప్రార్థన చేయండి. మందిరం కడుతూ ఉన్నాం. మీరు కూడా ప్రభు కృపలో దేవుని యొక్క చిత్త ప్రకారం భారంతో ప్రార్థన చేయండి. ఆయన తన యొక్క సహాయం తన చేతిని చూపించి ఆయన బిడ్డల ద్వారా ఆయన కృప చూపించగలడు. ఒకవేళ మీకు భారం ఉన్నట్లయితే నేను కూడా మందిర పరిచర్యలో నేను కూడా ఒక చెయ్యేస్తాను, అది నిర్మించబడాలనే ఉద్దేశం ఉన్నట్లయితే మీరు కూడా మందిర యొక్క పరిచర్యలో సహకరించండి.
మందిర పరిచర్య సహకరించినప్పుడు దేవుని యొక్క సేవలో మీరు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. ఒక ఉన్నతమైన కృపతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కాబట్టి ప్రార్థన మాత్రం మానొద్దు. చూద్దాం ఇంకా దేవుని వాక్యం వెళ్ళి దానియేలు గ్రంథంలో అసలు దానియేలు దేని గురించి ప్రార్థన చేస్తున్నాడు అని చూసినట్లయితే, దానియేలు దర్శనం గురించి ప్రార్థన చేస్తున్నాడు, కలవరపడిన పరిస్థితి గురించి ప్రార్థన చేస్తున్నాడు, కృంగిపోయిన స్థితి గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అలాంటి ప్రార్థన ద్వారా దానియేలు బలం పొందుకొని మరలా లేపబడుతూ వచ్చాడు. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్ళి దానియేలు గ్రంథము 8వ అధ్యాయము, దానికి ముందుగా జరిగిన సంఘటనలు మనము జ్ఞాపకం చేసుకుంటాం.